అసాధ్యం అనుకున్న దాన్ని సెకండ్లలో సాధ్యం చేసే మ్యూజికల్ రహస్యం ఇవాళ మీకోసం. అస్సలు మిస్ కాకండి. జరగనే జరగదు అన్న విషయం కేవలం 2 గంటల్లో జరిపించే ఒక మ్యాజికల్ అద్దం ఏమిటి అంటే, మీకు ఏదన్నా పని జరగనే జరగదు అనుకున్నారనుకోండి, కానీ ఈ video చూశాక అది అసాధ్యం కాదు. ఎప్పుడైనా సరే మీ మనసులో మీరు అనుకున్నది, మీరు కోరుకున్నది జరగదు అని విని నిరాశపడ్డారా? కానీ మీ చేతిలో ఉండబోయే ఈ చిన్న మ్యాజికల్ అద్దం ఈ జరగదు అనే మాటను కేవలం 2 గంటల్లో జరిగిందిగా మార్చేస్తే ఎలా ఉంటుంది? ఇది సాధారణ అద్దం కాదు. ఇది మీ అదృష్టాన్ని మార్చే, మీ కలల్ని నిజం చేసి, మీ దారిలోని అడ్డంకుల్ని చెరిపేసే ఒక మాయాజాల అద్దం. ఈ అద్దం ముందు కూర్చొని మీరు కోరుకున్న దాన్ని చెప్పిన క్షణం నుంచే విశ్వం మీ కోరికను విని కదలికను మొదలు పెడుతుంది. కేవలం 5 గంటల్లో ఫలితం చూపించే శక్తి ఇందులో దాగి ఉంది అనే చెప్పవచ్చు. ఊహించుకోండి, మీరు అనుకున్న పని కుదరదు అన్నప్పుడు ఈ అద్దం ముందు చూసి చెప్పండి. మీరు కోరుకున్న డబ్బు రాదు అని అనుకున్నప్పుడు ఈ అద్దం ముందు ధైర్యంగా నిలబడండి. అది ఎక్కడి నుంచో తెచ్చుకునే అవసరం లేదు. మీ ఇంట్లో ఉన్న అద్దాన్ని మీరే ఒక శక్తివంతమైన మ్యాజికల్ అద్దంగా మార్చుకోవచ్చు. మీరు కోరుకున్న డబ్బు రాదు అనుకున్నప్పుడు ఈ అద్దం ముందు ధైర్యంగా నిలబడండి. ఇక చూడండి, ధనం 4 వైపుల నుంచి వస్తుంది. మీరు ఎప్పటికీ సాధించలేను అనుకున్న కలలు ఈ అద్దం ముందు మాటలతో నిజమవుతాయి అని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు ఈ video ని అస్సలు మిస్ చేసుకోకండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఈ మ్యాజికల్ అద్దం ఒక రహస్యం చెప్తుంది. మీ కోరిక మీలోనే ఉంది, కానీ దాన్ని బయటికి తేవటానికి ఒక మాధ్యమం కావాలి. అదే ఈ అద్దం. మీరు దాని ముందు నిలబడి నాకు ఇది జరగాలి అని నమ్మకంతో పలికితే ఆ నమ్మకమే విశ్వానికి కదిలించి మీకు జీవితంలో అద్భుతమైన మార్పు తీసుకువస్తుంది. రాత్రివేళ మీరు ఈ అద్దం శక్తి మరింత బలంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఆ సమయానికి విశ్వం నిశ్శబ్దంగా, మనసు ఫోకస్గా ఉంటుంది. ఈ క్షణంలో మీరు కోరుకున్న దాన్ని ఆ అద్దం ముందు పలకండి. 2 గంటల్లో ఫలితం మీ కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇది కేవలం ఒక అద్దం కాదు, ఇది ఒక శక్తివంతమైన రహస్య సాధన. ఎప్పటి నుంచో మీరు ఆశగా ఎదురు చూస్తున్న సక్సెస్, డబ్బు, సంబంధం లేదా అదృష్టం మీ చేతిలోకి రావటానికి ఇది ఒక ద్వారం లాంటిది. ఇప్పుడు మీకు ఒక మాట గుర్తుపెట్టుకోండి, జరగదు అన్నది ఈ అద్దం ముందు అసాధ్యం కాదు. 2 గంటల్లో మీరు ఊహించని అద్భుతం మీ కళ్ళ ముందే నిలుస్తుంది. కాబట్టి ఈ మాయాజాల అద్దం రహస్యం మీ జీవితంలోకి రాబోతున్న శుభ సమయం. మీరు సిద్ధమేనా? ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఇక ఆ video లోకి వెళ్దాం. అంటే మీరు జీవితంలో చాలా విషయాల్లో అనుకొని ఉంటారు. ఏమిటంటే కొంతమందికి అది ఒక ఏమిటి జాతకం ప్రకారం అట్లయితుంది అనుకుని కూడా బాధపడుతూ ఉంటారు. ఇక జరగనే జరగదు ఈ విషయం. మేము ఏది ఆశపడితే అది జరగనే జరగదు, ఎందుకు ఇలా అవుతుంది మాకే అని కూడా బాధపడుతూ ఉంటారు. ఏమిటంటే ఏమన్నా కోరికలు పెట్టుకుంటారు, వాటిని తీర్చుకోవాలంటే వారికి ఒక్కొక్కసారి సాధ్యం కాకపోవచ్చు, టైం కలిసి రాదు, చుట్టూ ఉన్న వాతావరణం కూడా కలిసి రాదు. అలాంటప్పుడు ఏమవుతుంది, వారు మానసికంగా ఇక మా వల్ల కాదు, ఇది మేము చెయ్యలేము అని బాధపడుతూ ఉంటారు. కానీ వారికి ఆ పని అంటే చాలా ఇష్టం, ఆ పని చేద్దామంటే వారి వల్ల కాదు అని ఒకటే ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వారికి ఈ video ఒక అద్భుతమనే చెప్పాలి. ఇక అంతే, మా జీవితంలో మేము ఏది సాధించలేం, ఇక ఇంతే అనేసి అనుకుంటూ ఉంటారు చాలామంది. మీరు అలా బాధపడుతున్నారా? ఇక మీరు బాధపడాల్సిన అవసరం లేదండి. ఎలాంటి పనైనా సరే మీకు సాధ్యం కాదు అనుకున్న పని మీకు కేవలం 2 గంటల్లోనే కంప్లీట్గా అయి తీరుతుంది, జరిగి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు. అది ఎలా సాధ్యం అనుకుంటున్నారా? దానికి ఒక అద్భుతమైన ఒక మిర్రర్ రహస్యం ఉన్నది. అది మీరు చేస్తే కనుక మీరు అసలు 2 అవర్స్ మీరు బాగా చేశారే అనుకోండి, నమ్మకంగా 2 అవర్స్ కూడా పట్టదు మీకు, 2 మినిట్స్లో కూడా కంప్లీట్ చేయగలుగుతారనే చెప్పవచ్చు. ఏమిటంటే ఇది అంత అద్భుతంగా మీకు పనిచేస్తుందనే చెప్పాలి. దీన్ని మ్యాజిక్ అనుకుంటారో లేకపోతే ఒక ఇది మాయా అనుకుంటారో మంత్రం అనుకుంటారో మీ ఇష్టం. దీనికి కావాల్సింది మీకు పెద్దగా ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, కొత్తవి కూడా అవసరం లేదండి. మీ ఇంట్లో ఉన్న ఒక మిర్రర్, అదే అద్దం ఉంటే సరిపోతుందనే చెప్పాలి. ఈ అద్దంతోనే మీరు అద్భుతాల్ని సృష్టించబోతున్నారు. మీరు రోజు మామూలుగా ముఖం చూసుకుంటూ ఉంటారు అద్దంలో, ఏమన్నా బయటికి వెళ్ళేటప్పుడు కానీ, లేదా స్నానం చేసి రాగానే బొట్టు పెట్టుకోవటానికి, తయారవటానికి, తల దూకోవటానికి. కానీ అదే అద్దం మీకు జీవితంలో మీరు కాదు అనుకున్న పనులు తీర్చే ఒక అద్భుతమైన మాయాజాలంలాగా మీకు ఉపయోగపడుతుంది అంటే మీరు నమ్ముతారా? ఎందుకంటే అద్దంతో ఎన్నో మిరాకిల్స్ చేయవచ్చు. అవి తెలుసుకుంటే చాలు, ఒక ఆట ఆడుకుంటారు మీరు ఈ ప్రపంచాన్ననే చెప్పవచ్చు. అంత పవర్ఫుల్ ఉంటుంది ఈ మిర్రర్లో అని కూడా చెప్పచ్చు. మీరు దీన్ని విని పక్కన పెట్టేస్తే సరిపోదండి. ఈ video ని చూసి పక్కన పెట్టేయద్దు ఫోను. మీరు విన్న దగ్గర నుంచి ఇవాళ వింటే ఇవాళ, రేపు చూస్తే రేపండి. ఈ video ని చూసిన మరుక్షణం నుంచే ట్రై చేయటం స్టార్ట్ చేయండి. మీకు ఎప్పుడెప్పుడు కోరికలో మీరు సాధ్యం కాదు అని వదిలేసుకున్నవన్నీ కూడా మీకు సాధ్యమయ్యి తీరుతాయనే చెప్పాలి. అంత మిరాకిల్సే జరుగుతాయి ఈ అద్దంతో అని చెప్పవచ్చు. ఎందుకంటే చాలామంది అండి ఎన్ని రకాల కోరికలు ఉంటాయి, ప్రతి ఒక్కరికండి ఏదో ఒకటి ఏదో ఒక కోరిక ఉంటుంది. కానీ కొన్ని కోరికలు ఏంటంటే తీర్చుకోగలుగుతారు, కొన్ని కోరికలు ఏంటంటే చేస్తున్నా అవి తీరవు. కొంతమంది ఏంటంటే బయటికి చెప్పుకోవటానికి సిగ్గుపడతారు. ఆ కోరికలు తీర్చుకోవాలన్నా కూడా వారేమనుకుంటారో వీరేమనుకుంటారో అని. అలాంటి డౌట్స్ ఏమీ లేవు. మీకు ఈ పని చేయటానికి పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. చక్కగా మీ ఇంట్లో అద్దం ముందు పెట్టేసుకోండి. మీ ముందు పెట్టేసుకున్నారే అనుకోండి, మీరు మిరాకిల్సే సృష్టిస్తారు. ఈ video ని చూశాక ఇక మీరు మాకు జరగనే జరగదు, మాకు సాధ్యం కాదు, మేము చెయ్యలేం అన్న పదాలు మీ నోటి వెంట కాదు కదా, మీ ఆలోచనలకు కూడా రావనే చెప్పవచ్చు. మీరు తప్పకుండా ఇది ట్రై చేసి చూడండి, రిజల్ట్ అయితే వచ్చి తీరుతాయి. ఏమిటంటేనండి, మీరు చాలా సులభంగా చాలా తొందరగా మీ కోరికలు అనేవి నెరవేర్చుకోవచ్చు ఇలా చేయటం వల్ల అని కూడా చెప్పవచ్చు. చాలామంది చేసి కూడా మంచి రిజల్ట్ని అయితే తీసుకున్నారు. వాళ్ళు అనుకున్న కోరికలన్నీ కూడా దాదాపు తీర్చుకున్నారు, తీర్చుకుంటూనే ఉన్నారు. అసలు ఇక వారికి కోరికలు అంటూ కాదండి. కోరిక అంటే ఏంటి, మనం మనసులో పెట్టుకొని ఎన్నో రోజుల నుంచి చెయ్యాలి చెయ్యాలని అనుకుంటూ అది మనకి దక్కకుండా ముందుకు వెళ్తూ ఉంటే మనం దాని వెనుక ఉరుకుతూ ఉంటాం, దాన్ని కోరిక అనుకుంటాం. కానీ అలాంటి పదం అనేది ఇంకా మీ నోట్లోకి రాదు. ఇది చెయ్యాలి అంటే మీరు అది చేసేస్తారనే చెప్పాలి. ఈ video చూశాక మీరు దీన్ని ట్రై చేస్తే అనే చెప్పవచ్చు. ఇది చేయటం ద్వారా మీకు ఏ సమస్య అనేది అయితే రాదు, ఏ ప్రాబ్లమ్స్ని మీరు ఫేస్ చేయని అవసరం లేదు అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటే ప్రతి ఒక్కరికండి ఈ ఒక్క కోరిక తీరితే బాగుండు అనుకుంటాం, అది తీరుద్ది, ఒక్కొక్కసారి తొందరగానే అయిపోద్ది. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక కోరిక అనుకుంటాం, అది తీరాలంటే టైం పడుతూ ఉంటుంది. అలా ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఆశ, ఏదో ఒక కోరిక అనేది ఉంటుంది. ఆ కోరికని, ఆ ఆశని అన్నీ కూడా కంప్లీట్గా మీరు తీర్చేసుకోవాలి అంటే కనుక ఇప్పుడు చెప్పబోయే ఈ పద్ధతి అనేది మీకు చాలా చక్కగా యూజ్ అవుతుందనే చెప్పవచ్చు. మీరు అసలు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఏం భయపడాల్సిన అవసరం కూడా లేదు ఈ పద్ధతి చేయటం ద్వారా అనే చెప్పవచ్చు. కాబట్టి మీరు video ని స్కిప్ చేయకండి. ఎందుకంటే స్కిప్ చేశారనుకోండి, మధ్యలో ఏం చెప్తుంది మీకు అర్థం కాక కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. మళ్ళీ వెనక్కి ముందుకు వెళ్ళిపోతూ ఇంకా టెన్షన్ పడిపోతూ అర్థం కాకుండా గజిబిజిగా అయిపోతుంది. అలా గజిబిజి లేకుండా చాలా నీట్గా కంప్లీట్గా చెప్పిన విషయాన్ని అర్థం చేసుకొని మీరు చకచకా ఫాలో అయిపోయారు అనుకోండి, ఇక మీరు హాయిగా పడుకోవచ్చు. చాలామంది ఏమిటంటేనండి, ఈ కోరికలు ఆశలు ఇవన్నీ తీర్చుకోవాలి అన్న ఒక దాంతో అసలు నిద్ర కూడా సరిగ్గా పోరు. అలాంటి వారు కూడా హాయిగా ప్రశాంతంగా పడుకోవచ్చు. అలా తీరిపోతాయి మీ కోరికలు అనేవి అని కూడా చెప్పవచ్చు. ఇప్పుడు ఈ చెప్పబోయే ఈ మ్యాజికల్ పద్ధతిని మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ వారం రోజా, ఆ వారం రోజా, ఆ తిదా ఈ తిదా అని కాదండి. కాకపోతే కోరికలు అనేవి మనకి విలువైనవి అనే చెప్పాలి. ఎవరి కోరికలు వాళ్ళకి విలువైనయే కదండి. కాబట్టి ఒక మంచి సమయం అనేది చూసుకొని మీరు ఈ పద్ధతి చేస్తే కనుక, అంటే ఈ పద్ధతిని ఫాలో అవుతే సరిపోతుందనే చెప్పవచ్చు.
కాకపోతే ఏ రోజు అయినా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు, ఆడవారైనా మగవారైనా పిల్లలైనా పెద్దవారైనా ఎవరైనా సరేనండి, చేసేసుకుంటే మంచి రిజల్ట్ అయితే వస్తాయనే చెప్పవచ్చు. అంటే మనం ఏదైనా పనులు చేసేటప్పుడు అండి, ఎక్కడికన్నా వెళ్ళేది ఉన్నా ఒక మంచి టైము ఒక మంచి తిథి అనేది చూసుకొని చేస్తూ ఉంటాం కదా. అలాగే మీకు సెంటిమెంట్స్ బాగా ఉన్నవారైతే ఆ విధంగానే, అంటే రాహుకాలం యమగండం అలాంటి టైంలలో చేయకండి, చెప్పాం కదా అని మంచి మిగతా టైమ్స్లలో చూసుకొని చేసుకుంటే మీకు చక్కగా అంటే చక్కగా ఈ పద్ధతి యూజ్ అవుతుందనే చెప్పవచ్చు. ఇలా మీరు అన్నీ కరెక్ట్గా చూసుకొని చేశారే అనుకోండి, మీకు జరగనే జరగదు. ఇక మా జీవితంలో మేము సాధించుకోలేం, మేము దాన్ని వదిలేసాం, ఆశ దాని మీద అసలు ఇంకా లేదు, కానీ మనసులో కోరిక మటుకు పోవటం లేదు, దాని మీద కోరిక అనేది అస్సలు చావటం లేదు, కానీ అదేమో మాకేమో జరగట్లేదు చేసుకుందామంటే అని ఎవరైతే అనుకుంటున్నారో వారికి కరెక్ట్గా 2 గంటల్లోనే ఆ కోరిక తీరుతుందనే చెప్పవచ్చు. అది మీరు నమ్మకంగా చేయాలి. మీరు ఎంత శ్రద్ధగా చేస్తే ఫలితం అనేది అంత త్వరగా వస్తుంది అని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు అసలు ఎటువంటి నిరాశ లేకుండా, ఎటువంటి అపనమ్మకాలు లేకుండా, ఆహా మేము ఇన్ని రోజులు ట్రై చేసాము అది జరగలేదు, కానీ ఇప్పుడు వీరు చెప్పినంతలో ఈ అద్దం పెట్టి ఈ అద్దంలో చూసుకున్నంతలో అవుతుందా అన్నట్టు మీరు భావించవద్దు. ఈ అద్దం పెడితే అవుతుందా అన్నట్టు, ఎందుకంటే జరుగుతుందనే చెప్పాలి. నమ్మకంగా చేయండి చాలు. ఇక ఏమిటంటే మీకు ఏవైతే కోరికలు ఉన్నాయో, మీకు ఏదైతే కావాలో అవన్నీ ఇది నెరవేరాలి. మీకు ఇలా ఏదైతే కోరిక ఉందోనండి, ఆ కోరికను మీరు ఏం చేస్తారంటే చక్కగా ఒక పేపర్ తీసుకోండి, నీట్గా తీసుకొని ఒక తెల్ల పేపర్ అండి, దాని మీద మంచిగా రాసేసేయండి. మీరు మీ కోరికని, మీకు ఏదైతే కోరిక నెరవేరాలనుకుంటున్నారో, ఏ కోరిక అయితే తీరకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో ఆ కోరికని మీరు ఆ పేపర్ మీద చక్కగా నీట్గా రాసేయండి, సరిపోతుంది. కాకపోతేనండి ఏ పని చేసినా కూడా మనం ఒకటి గుర్తు పెట్టుకొని చేయాలి. ఏమిటది? మనం ఫస్ట్ నుంచి చెప్పుకునే మాటే ఇది. న్యాయంగా ధర్మబద్ధంగా మీకు సంబంధించింది అయ్యి ఉండాలి. ఎదుటివారిని ఇబ్బంది పెట్టే కోరికలనేవి అయితే నెరవేరవనే చెప్పాలి. ఎందుకంటే మనం ఏ పని చేసినా కూడా ఒక విశ్వం అనేది చూస్తుంటుంది, భగవంతుడు చూస్తూ ఉంటాడు, ఇంతమంది మన వెనుక ఉంటారు. కాబట్టి ఒకరికి కీడు చేసే కోరికలు, ఒకరికి హాని చేసే కోరికలు దయచేసి రాయకండి, చేయకండి. అలాంటి ఆలోచన ఉంటే కనుక అలా చేయకండి. అది వదిలేసి మీరు బాగుపడేది, మీకు మంచి అయ్యేది, మీ కుటుంబానికి పైకి తీసుకొచ్చేది, మీరు ఎన్నో రోజులుగా మీరు కలలు కంటుంది అలాంటివి చేయండి. ఎదుటి కుటుంబాల్ని ఇబ్బంది పెట్టే కోరికలనైతే మీరు తీర్చుకోవాలి అని ఈ రకంగా చేస్తే కనుక మీకు అది ఫలించదు. మళ్ళీ ముందే చెప్తున్నాం, మీ టైం వేస్ట్. కాబట్టి అస్సలు చేయకండి, మీకోసం మీరు చేసుకోండి, అది వెంటనే ఫలిస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇప్పుడు అర్థమైంది కదండి. ఇక video లోకి వెళ్దాం.
అయితే ఒక వైట్ పేపర్ తీసుకోండి. తీసుకొని మీ కోరికలండి, అది జాబ్ పరంగా అయినా కావచ్చు, కొంతమందికి ఉన్నత పొజిషన్కి వెళ్ళాలని ఉంటుంది కదా, హై బాగా అలా ఆ పొజిషను, ఇంత డబ్బు కావాలనో, ఇలా ఉండాలనో, అలా మీకు ఇష్టం, మీ కోరికలు ఏవి ఉంటే అవే రాసేసుకోండి చక్కగా, మీకు సంబంధించినవి, మీ కుటుంబానికి సంబంధించినవి. అయితే ఇవన్నీ కూడా ఎలా రాస్తారు ఆ పేపర్ మీద? మీ కోరిక అనేది పూర్తిగా నెరవేరిపోయినట్టు రాయాలి. మీరు హై పొజిషన్లో ఉన్నట్టు, మీ కుటుంబంలో మీరు ఏది జరగాలనుకుంటున్నారో అది జరిగిపోయింది అన్నట్టు అలా మొత్తం రాసేసుకోండి ఆ పేపర్ మీద. ఇది ఎలా రాయాలంటేనండి, మీరు విశ్వానికి, మీ చుట్టూ ఉన్న పంచభూతాలకి, అలాగే మీ పితృదేవతలకి, మీ కుల దైవానికి, మీరు ఇష్టపడే దైవానికి, మీరు రోజు పూజ చేసే దైవానికి, అలాగే ప్రకృతికి, వీరందరికీ కూడా మీ యొక్క కృతజ్ఞతలను తెలుపుకుంటూ అన్నట్టు ఆ ఉత్తరాన్ని మీరు రాయాలన్నమాట. మీరు ఈ విధంగా చేశారంటే మీరు రాసే మీ కోరికకి ఇప్పుడు మీరు చెప్పుకున్న ఈ ప్రకృతి కావచ్చు, పంచభూతాలు కావచ్చు, మీ పితృదేవతలు కావచ్చు, మీ కులదైవం కావచ్చు, అలాగే విశ్వం కావచ్చు, మీరు రోజు మొక్కుకునే ఆ దేవుళ్ళు కావచ్చు, అందరూ కూడా మీకు సహాయం చేస్తారు మీ కోరిక అనేది నెరవేరటానికే అనే చెప్పాలి. మీరు ఎలాంటి కోరికైనా అదే ఇందాక చెప్పుకున్నట్టు న్యాయబద్ధమైంది, ధర్మబద్ధమైంది, అది మీ రిజల్ట్ కోసం కావచ్చు, ఎగ్జామ్స్ రాసేవారైతే మీకు ర్యాంక్ రావాలని, అలా మీ ఇష్టం అండి. మీకు ఏ కోరిక ఉంటే ఆ కోరికను చక్కగా రాసేసుకోండి, తీరిపోయింది అన్నట్టుగా. మీరు రాసేది ప్రతి ఒక్కటి కూడా అండి ఒక మంచి పాజిటివ్గా రాయండి, అప్పుడు అద్భుతాలే జరుగుతాయనే చెప్పవచ్చు. శుభ్రంగా అలా రాసిన తర్వాత మీరు పేపర్ని 4 మడతలు వేసేయండి. అయితే ఈ విధంగా చేసిన తర్వాత మీరు దాన్ని పట్టుకొని మీ సంకల్పాన్ని చక్కగా చెప్పేసుకోండి. ఈ రకంగా అంటే సంకల్పం అంటే మన కోరికలే కదండి, ఆ కోరికలన్నీ కూడా చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత దాన్ని పట్టుకొని అలా కాసేపు ఒక 5 నిమిషాలండి ధ్యానం చేసినట్టు కూర్చోండి. అలా కూర్చున్న తర్వాత ఒక 4 సార్లన్నా లేకపోతే 5 సార్లండి ఊపిరి బలంగా తీసుకొని స్లోగా వదలండి. అలా వదిలిన తర్వాత మీరు ఆ పేపర్ని తీసుకొని వెళ్ళి ఏం చేస్తారంటే, మీ ఇంట్లో అద్దం ఉంటుంది కదండి, కొంతమంది ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్స్ ఉంటాయి, కొంతమందికి ఏమో మామూలుగా ఇలా అద్దాలు ఉంటాయి కదండి, ఆ అద్దం వెనుక దీన్ని అంటించి పెట్టేయాలండి. అంటించి పెట్టే ముందు మీరు ఒక్కసారి ఈ పేపర్ని చేతిలో పట్టుకొని అద్దంలో చూసుకుంటా నవ్వుకుంటా అండి చక్కగా ప్రశాంతంగా మీరు మీ కోరికలు ఏవైతే అందులో తీరిపోయాయని రాశారో ఆ కోరికలన్నీ కూడా తీరిపోయినట్టు, మీరు సంతోషంగా ఉన్నట్టు, అలా సంతోషం వస్తే ఒక్కసారి ఎట్లా ఉంటారండి అంత సంతోషంగా అన్నమాట. నవ్వేసుకుంటూ అద్దంలో చూసుకొని ఆనందపడిపోయి ఆ తర్వాత మీరు ఈ పేపర్ని తీసి చక్కగా అది తిప్పి ఆ అద్దానికి ఇలా చూపియండి. మీరు రాసిందంతా కూడా అద్దంలో అక్షరాల్ని చూపించిన తర్వాత ఏం చేస్తారంటే ఆ పేపర్ని తీసుకొని నెమ్మదిగా అద్దం వెనుక అతికించండి.
ఎక్కడైనా అంటే మీరు డైలీ ఏ అద్దంలో అయితే చూసుకుంటారో ఆ అద్దంలో వెనక మీరు ఇది అతికించేసేయండి, సరిపోతుంది. కొంతమందికి డౌట్ వస్తుంది, ఏమండి మాకు గోడలకి అద్దం ఉంటుంది కదండి, మరి మేమేం చేయాలి అని. ఈ విధంగా రాసిన పేపర్ని ఏం చేస్తారంటే అప్పుడు మీ అద్దం ముందు కొంచెం సందున్న వెనక్కి పెడతానికి చూడండి. అలా కూడా వీలు కాకపోతే మీరు మడిచేసి మీ దగ్గర పెట్టేసుకొని ఏం చేస్తారు, మీరు చక్కగా ప్రతిరోజు కూడా అద్దం ముందండి మీ కళ్ళల్లోకి చూస్తూ మీరు అనుకున్న అఫర్మేషన్ని గట్టిగా చెప్తే అది విశ్వానికి మీ సంకేతంగా తీసుకువెళ్తుందనే చెప్పాలి అని చెప్పవచ్చు. ఎందుకంటే కుదరనప్పుడు ఇంకేం చేస్తారు మరి, అందుకనే ఇలా కూడా చేయవచ్చు. ప్రతిరోజు కూడా మీరు అద్దం చూసుకున్నప్పుడు మీ కోరిక తీరిపోయింది, మీ కోరిక తీరిపోయింది అనే చెప్పుకుంటూ చూడండి. మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీరిపోయాయి, thanks universe అని. అది అద్భుతంగా పనిచేస్తుందనే చెప్పాలి. ఇది ఇలా చేశారనుకోండి మీకు కంపల్సరిగా అండి ఒక 2-3 డేస్లోనే రిజల్ట్ అనేది అయితే వచ్చి తీరుతుందనే చెప్పాలి. మీరు ఇది చేయండి, అత్యంత శక్తివంతమైన ఒక మంచి రెమెడీ అనే చెప్పాలి ఇది. ఇలా చేశాక మీ కోరిక నెరవేరినాకండి ఆ పేపర్ని ఏం చేయాలి అంటే కనుక ఏం లేదండి, సింపుల్గా దాన్ని తీసి కాల్ చేసి ఆ బూడిదని పైకి ఉప్పుమని ఊదాలి. తర్వాత మీరు ఇంకేం చేస్తారు, మీరు గుర్తుపెట్టుకోండి, ఒక్క కోరికనే రాసుకోవాలి. పెద్ద పెద్ద కోరికలు వరుస పెట్టి రాయొద్దండి. ఆ కోరిక తీరాక ఇంకొక కోరికని అలాగే సేమ్ రాసేసుకొని ఈ ప్రాసెస్తోనే చక్కగా మీరు పెట్టేసుకుంటే మీ కోరికలన్నీ కూడా తీరుతాయనే చెప్పవచ్చు. అద్దం అనేది మీకు బాగా సహకరిస్తుంది. అంతేకాదు మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు ఇంకా మిరాకిల్సే జరుగుతాయి. ప్రతిరోజు మీరు పొద్దున్న లేగంగానే మీ ఈ కోరికల్ని రాసింది కంపల్సరిగా అద్దం చూస్తూ మీ ముఖం చూస్తూ నవ్వుకుంటూ చెప్పుకోండి, తీరిపోయినందుకు thanks అని. కంపల్సరిగా చేయండి. ఇలా చేస్తే మీకు ఒక 2-3 రోజుల్లోనే రిజల్ట్ అయితే కనపడుతుంది. మరీ గట్టిగా చేస్తే మీకు 2 గంటల్లో కూడా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుందనే చెప్పవచ్చు. కాబట్టి ట్రై చేసి చూడండి. All the best.